Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు వీడియోలో chepathi, pulka అలానే గోధుమ పిండితో అట్లు వేసుకుంటారు కొంతమంది, మా అత్తయ్య కూడా వేస్తూ ఉంటుంది. సో ఇలా గోధుమ పిండితో అట్లు వేసుకునే వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఇంట్లోనే multi grain atta ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దీనికోసం అయితే నేను ముందుగా ఇక్కడ వన్ కేజీ వరకు గోధుమలు తీసుకున్నాను. సో ఈ గోధుమలు ఒక కేజీ వరకు ఉంటాయన్నమాట. ఇందులో మీరు ఒక గ్లాస్ పెట్టుకోండి కొలతకి. సో ఆ గ్లాస్తో ముందు రాగులు వేసుకున్నాను. క్వాంటిటీ పరంగా అయితే ఒక కేజీ గోధుమలకి యాభై గ్రాముల వరకు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలన్నమాట. నెక్స్ట్ వేసేవన్నీ కూడా యాభై యాభై గ్రాములు. ఒక యాభై గ్రాములు రాగులు వేసుకున్నాను. అలానే ఇంకో యాభై గ్రాములు సోయాబీన్స్ వేసుకున్నాను. ఇప్పుడు జొన్నలు వేసుకున్నాను. ఇవి జొన్నలు అన్నమాట. అలానే సజ్జలు కూడా ఇంకో యాభై గ్రాములు వేసుకోవాలి. ఇవి సజ్జలు, పర్ల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. సో ఇవి కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసుకోవడం కన్నా బయట ఈజీగానే దొరుకుతుంది కదా గోధుమ పిండి, అది వాడుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అందులో ఆ గోధుమ పిండిలో ఫైబర్ ఉంటుంది, కానీ దాంతోపాటే గ్లూటెన్ కూడా ఉంటుంది. గ్లూటెన్ అంటే అదొక గమ్ లాంటి పదార్థం అనమాట. ఆ గోధుమ పిండిని ఇంకా రిఫైన్ చేస్తే వచ్చేదే మైదా పిండి. అందులో గ్లూటెన్ తప్ప ఇంకేం ఉండదు. ఈ మధ్య మీరు చాలామంది చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది.
మైదా పిండిలో పేపర్స్ కలిపి స్టిక్ చేస్తుంటే స్టిక్ అవుతున్నాయి పేపర్స్. సో అలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు మైదా పిండి వాడొద్దని.
అలాంటివి తినడం వల్ల అది మన పేగులకు పట్టేసి స్టమక్ పెయిన్ రావడం కానీ, పొట్ట హెవీగా ఉండడం కానీ ఇలా అనిపిస్తూ ఉంటుంది.
సో
గోధుమ పిండిలో ఉండే ఫైబర్ ఆ గ్లూటెన్ని పూర్తిగా వాష్అవుట్ చేయడానికి సరిపోదు. సో అందుకే మనం ఎక్స్ట్రాగా ఇవన్నీ కలుపుతాము. ఇందులో ఎక్స్ట్రా ఫైబర్స్ అండ్ ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి మల్టీగ్రెయిన్ పిండి అనేది మంచిదనమాట. సో ఇవన్నీ కలిపేసుకుని ఒక రోజంతా లేదంటే మినిమం నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఎండలో ఎండబెడితే పిండి మనకి నిలువ ఉంటుంది. తర్వాత ఇలా మిల్లి పట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసేటప్పుడు ఒక రెండు మూడు బిర్యానీ ఆకుల్ని ఇలా లోపల పెట్టేసి క్లోజ్ చేసేస్తే పిండి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. సో శ్రమ అనుకోకుండా ఒక రోజు ఈ పని పెట్టుకున్నారంటే ఒక మూడు నాలుగు నెలల వరకు స్టోర్ అయ్యే పిండిని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీంతో నేను చపాతీలు కూడా వేసి చూపిస్తాను, ఎందుకంటే chepathi వేసాక గట్టిగా ఉంటుందా మెత్తగా ఉంటుందా అనే డౌట్ ఉంటుంది కదా. సో ఒకసారి నేను మీకు చపాతీలు కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇలా chepathi పిండి కలిపేసుకుని మీకు ఎక్కువ టైం ఉంటే కనుక పిండిని కాసేపు నానబెట్టుకుని ఆ తర్వాత చపాతీలు వేసుకోవచ్చు. నాకైతే పెద్ద టైం లేక నేను వెంటనే చపాతీలు వేసేసాను. అయినా సరే chepathi అయితే చాలా మెత్తగా వచ్చింది. చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఆయిల్ కూడా వేయలేదన్నమాట. ఆయిల్ వేయకుండానే కాల్చాను చపాతీలు, అయినా చాలా మెత్తగా వచ్చాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కావాలంటే ఆయిల్ వేసుకుని కూడా కాల్చుకోవచ్చు, అది మీ ఇష్టం. సో చూసారు కదా, మల్టీగ్రెయిన్ ఆటాతో మనమే ఈజీగా చపాతీలు చేసుకోవచ్చు. అలానే ఇది హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.